వ్యాపారస్తులు నష్టనివారణ కోసం బీమా ఖచ్చితంగా కలిగి ఉండాలి. అగ్నిప్రమాద బాధితుణ్ణి ఫోన్ ద్వారా పరామర్శించిన మాజీ మంత్రి. ప్రమాద స్థలిని సందర్శించిన మాజీ వైస్ చైర్మన్. వనపర్తి మున్సిపాల్టీ ఇరవై మూడో వార్డుకు చెందిన కార్పెంటర్ జీవన్ గోధాం బాలాజీ నగర్ నందు అగ్నిప్రమాదానికి గురైన విషయం తెలుసుకున్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఫోన్ ద్వారా పరామర్శించి మనోధైర్యం కల్పించారు. నష్టం లక్షలలో జరగడం దురదృష్టకరం అని ధైర్యంగా ఉండాలని అండగా ఉంటామని అన్నారు. అనంతరం ప్రమాదస్థలిని మాజీ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్ సందర్శించి పరిశీలించారు. లక్షలల్లో నష్టం జరిగి బాధితుడు జీవన్ కష్టాల్లో ఉన్నారని ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. పరామర్శించిన వారిలో నందిమల్ల అశోక్, ఉంగ్లం తిరుమల్, జోహేబ్ హుస్సేన్ తదితరులు ఉన్నారు.
ఈ గోడలు మీరు వల పలగొడతారా లేకుంటే అదే ఖాళీ
జేసీబీతో జేసీబీతోనే వాళ్ళ కొట్టేసి కట్టలు ఆడతలేవు.
कल आया था, दुकान बंद था।
అద్దాలు మొత్తం కరిగిపోయినాయి కదా.
ఇవేనా టూ ఎల్ఎంఎం అద్దాలు ఉన్నాయి లేదు మొత్తం టూ ఎల్ఎంఎం అద్దాలు కరిగిపోయింది.
పాత ఏడ ఉంటాయి అవి? ఏమన్నా కాకనా అది పైన మంటలు ఖతర్నాక్ మంటలు.
పైపులే బెండ్ అయిపోయినాయి.
కొంచెం బాగా సార్కి పెడదాం.
అట్లా
మన
ఆ రోడ్డు మీదకి వచ్చినా మంటలు ఆడికి ఇంటికి కనిపిస్తుంది డాంబర్ రోడ్డు మీదకి.
రోడ్డు కాదు, కృష్ణా మిషన్ కాదు కనిపిస్తున్నాను. మమ్మీ బ్యాగ్ ఫోన్ చేస్తారు.
ఎంత నలభై యాభై లక్షలు ఉంటుంది, ఎక్కువనే ఉంటుంది. ఇంకా గిరిదావరి వచ్చి పంచనామా చేసుకోపోయినా కంప్లైంట్ చేయాలి,
రాలే.
మనకి ఇప్పుడు నేను విజయవాడ నుంచి రాత్రి ఐదు గంటలకు వచ్చే
మార్నింగ్ ఫైవ్ థర్టీకి వచ్చిండు.
వచ్చే వరకు మొత్తం చేస్తాను.
కంప్లైంట్ చేయండి. ఒకటి ఎంఆర్ఓకు ఒకటి రిటర్న్ కంప్లైంట్ కూడా ఇవ్వాలి. మరి ఇంతసేపు ఏం చేసింది?
ఏ వచ్చినా చేసి పర్లేదు, ఏం చేస్తాను, ఏం ఆలోచన చేస్తాను చెప్పు.
ఆ మైండ్ అనేది పనిచేస్తలేదు.
దూరం ఎట్లా ఆలోచన చేస్తాను? ఇదైతే ఏదైనా ఆలోచన. దీంట్లో బైక్ ఉంటే బైక్ కాలిపోయింది.
అవ ఒక బైక్ ఉన్నది ఆడ, దాని కింద ఉంది.
బైక్ కూడా ఉంది దాంట్లో లోపల, బండ్ల మధ్యలో బైక్ ఉంది.
ఆడ పడ్డది బైక్ రాత్రి జేసీబీతో
మొత్తం కాలిపోయింది.
బండి కాలేదా?
చూస్తలేవు నువ్వు దగ్గరకు వస్తే.
భీముందా? భీము చూస్తేనే.
బండి పోయింది అని ఒక్కటనేది లేదు.
ఎంఆర్ఓ సాబ్
ఆ.
నమస్తే. ఎంఆర్ఓ సాబ్, నేను వాకిటి శ్రీధర్ మాట్లాడుతున్నా, ఎక్స్ మున్సిపల్ వైస్ చైర్మన్.
ఏం అది పెట్టలేదు.
ఇక్కడ ఈ శ్వేతానగర్ కాలనీ వెనుక ఒక పెద్ద గోదాం, ఫర్నిచర్ గోదాము, కట్టెలకు సంబంధించింది, గ్లాసులకు సంబంధించింది, కాలిపోయింది రాత్రి మొత్తము. ఫైర్ ఇంజిన్ వచ్చి కాలిపోయింది. దాదాపు యాభై అరవై లక్షల పైనే ఉంటుంది ఇది.
సార్ ఫైరింగ్.
సార్ గిరిదారిని పంపించి ఇట్లా పంచనామా చేపిస్తే బాగుంది సార్. సార్ మధుసూదన్ చెప్తారా? Okay, thank you. Tirumal, ఇక్కడ జీవన్ భాయ్ ఇది కాలిపోయింది, ఇక్కడికి వచ్చింది, వస్తున్నట్టు చేస్తే. జీవన్ అన్న సార్ ఇంటి ముందర లేదు. మొత్తం యాభై అరవై లక్షల ఆస్తి మొత్తం శ్రీనగర్ దాటినాక ఉంది గోదాం. మొత్తం బరస్ట్ అయిపోయింది, ఒక్కడ ముక్కలేదు. నేను వచ్చినాయి.
ఈ సీట్లు అయిపోలేదు సార్.